Hello hi, welcome back to my channel. Mushroom curry చికెన్ని మైమర్పించేంతగా ఉంటుంది. ఒకసారి నా స్టైల్లో ట్రై చేసేయండి. మష్రూమ్ ప్యాకెట్ వచ్చేసి నేను డిమార్ట్ స్టోర్ నుంచి తీసుకున్నానండి. మనకు బయట అవైలబుల్గా ఇవే దొరుకుతాయి కదా, ఈ స్టైల్లో తీసుకున్నాను నేను. ఇవి వచ్చేసి ఇలా బాగా మంచిగా వాష్ చేసుకోండి. ఫస్ట్ అయితే నార్మల్ వాటర్ యాడ్ చేసుకొని కొంచెం అంత సాల్ట్ యాడ్ చేసి బాగా రఫ్ చేస్తూ వాష్ చేయండి. తర్వాత అదే బౌల్లోకి ఖాళీగా కడిగినవన్నీ తీసేసుకొని 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసేసి వాటిని మంచిగా మసాజ్ చేస్తూ కలపండి. మొత్తం ముక్కలకి పట్టేలాగా మసాజ్ చేస్తూ కలపండి. ఎందుకోసం అని అంటే ఇలా కలపడం వల్ల దీనికి వచ్చేసి ఉన్న జిగురుతనము బంకలాగా అనిపిస్తుంది ఉంటుంది కదండి మష్రూమ్ పైన, అది అనేది పోతుంది. అందుకని చూడండి, ఇప్పుడు నేను కొంచెం వామ్ వాటర్ యాడ్ చేసుకున్నాను. లైట్గా వేడి పెట్టుకొని ఆ వాటర్ యాడ్ చేసుకోండి. చూడండి, వామ్ వాటర్లో వాష్ చేసిన తర్వాత ఇవి ఎంత బాగా మనకి వస్తాయో. ముందు ఉన్న జిడ్డుతనం అంతా పోయి, జిగురుతనం అంతా పోయి మంచి ఫ్రెష్గా తయారవుతాయి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇలా కట్ పెట్టి వదిలేయండి. నేను వీటిని కట్ చేయట్లేదు, మొత్తం మష్రూమ్ ఫుల్గా వండేస్తున్నాను. దీంట్లోకి కారం, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని మంచిగా కలిపేయండి. మంచిగా మసాజ్ చేస్తూ కలపండి. ఇప్పుడు ఇందులోకి నేను 2 టేబుల్ స్పూన్స్ పెరుగు యాడ్ చేసుకుంటున్నాను. పెరుగు వల్ల మష్రూమ్కి మంచి టేస్ట్ వస్తుంది, మంచి థిక్ గ్రేవీ వస్తుందండి. దీనికి ఒక డిఫరెంట్ టేస్ట్ యాడ్ అవుతుంది. అందుకోసమే నేను పెరుగు యాడ్ చేస్తాను. మీకు ఇష్టమైతే మీరు యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా మసాజ్ చేస్తూ కలుపుతూ అది కలిపిన దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఒక 5 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మష్రూమ్కి ఎలాంటి ఏమంటారు మసాలా విడిపోకుండా మంచిగా పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ వేసుకొని మంచి గోల్డెన్ రంగు వచ్చేదాకా వేయించుకోండి. బాగా ఎర్రగా వేగేదాకా. ఎంత ఎర్రగా వేగితే మన కర్రీ అంత మంచి కలర్ఫుల్గా ఉంటుంది. అందుకోసమని మీకు ఎంత వీలైతే అంత ఎర్రగా వేయించుకోండి. మీకు వీలైనంత ఎర్రగా వేయించుకోండి. ఇప్పుడు నేను కొంచెం అంత కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. ఎర్రగా వేగిపోయాయి నాకు. ఇందాక నేను మష్రూమ్ అంతా కలిపి పెట్టుకున్నాను కదా, మొత్తం యాడ్ చేస్తున్నాను. ఇంకెక్కడ ఏ స్పైసెస్ కూడా నేను యాడ్ చేయలేదు, ఏ మసాలాలు యాడ్ చేయలేదు. మొత్తం సింపుల్ అండ్ టేస్టీ recipe మీకు చూపిస్తున్నాను. 4 టమాటాలు ప్యూరీ చేసి తీసుకున్నాను, అది యాడ్ చేసేసి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్నాం అనుకోండి. 5 మినిట్స్లో మనము టేస్టీ టేస్టీ మష్రూమ్ కర్రీ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. Thank you for watching అండి. వీడియో నచ్చితే తప్పకుండా వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేసి వెళ్ళండి.